హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఇవాల్టి వీడియోలో చాలా సింపుల్గా ఎలాంటి హడావిడి లేకున్నా పొటాటో చిప్స్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదైతే బేకరీ స్టైల్లో ఉంటుందన్నమాట, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ చేయండి. యాజ్ it is బేకరీలో చేసినట్టే ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారనమాట, ఇది ఇంట్లో ఉందా లేకపోతే బేకరీలో తెచ్చినారా అనేసి. దానికోసం ముందుగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎక్కడ కొంచెం మిస్ అయినా రెసిపీ పాడవుతుందండి.
ఇంకా లేట్ చేయకుండా
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం నేనైతే త్రీ పొటాటోస్ తీసుకున్నాను. నాకు ఇవి సరిపోతాయండి. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. ఇంకా పొటాటో చిప్స్ కావాలంటే ఖచ్చితంగా పొటాటో స్లైసెస్ అయితే చేసుకోవాల్సిందే. ఇంకా దానికోసం నేను దీన్ని యూస్ చేస్తున్నానండి. ఇది అందరి ఇళ్లల్లో ఉంటుంది, కానీ దీన్ని ఎప్పుడు వాడిండం. నాకు తెలిసినంత వరకు దీన్ని చాలామంది యూస్ చేయరండి, చేసిండరు కూడా. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా యూస్ చేయలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంక ఇక్కడ నేను చూపించినట్టు స్లైసెస్ స్లైసెస్గా ఇలా తరుక్కోండి, అదే ఆటోమేటిక్గా చిప్స్ షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా స్లైసెస్గా చేసుకునేటప్పుడు కాస్త చూసి చేసుకోండి, లేదంటే మన వేలు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. తరిగిన తర్వాత వేస్ట్ ఉంటే తీసేయండి. ఇంక మనకైతే ఇలా అయితే చిప్స్ షేప్ అయితే వచ్చేసిందనమాట. ఇంక ఇవి సరిపోతాయండి చిప్స్ చేసుకోవడానికి. చూసారు కదా, చాలా నీట్గా వచ్చిందనమాట. ఇంకా మనం దీన్ని పక్కన పెట్టేసి ఒక బాండీలోకి ఆయిల్ అయితే పోసి బాగా హీట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మనం చిప్స్ వేసుకోవాలండి. అంతకు ముందే వేస్తే అవి చిప్స్ అవ్వవు, బజ్జీలు అయిపోతాయి. ఇంకొకటి ఏంటంటే చిప్స్ వేసుకునే టైంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనమైతే చిప్స్ని కడిగింటాం కదా, అప్పుడైతే వాటర్ ఉంటుందన్నమాట. ఆ వాటర్ అంతా ఆయిల్లోకి పడితే అది చిటపటలాడుతూ చేతి మీదకి ఎగిరే ఛాన్సెస్ అయితే చాలానే ఉంటాయి. ఇంకా అందుకోసం కాస్త దూరంగా ఉండైతే నిదానంగా వేసుకోండి. ఇంకా ఇక్కడ నేను చూపించినట్టు చాలా కూడా వేసుకోవద్దండి, కొన్ని కొన్నిగా వేసుకోండి. ఇంక ఇదే బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట. అంటే టర్న్ చేసుకుంటూ ఉండాలి ఒక సైడ్ నుండి ఇంకో సైడ్కి. ఒక సైడే పెడితే ఏంటంటే అది మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇంకా తిప్పించుకుంటూ ఉండాలన్నమాట మనము. అలా నేను చూపిస్తున్నాను చూడండి, అలా కొంచెం కొంచెంగా టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇంక ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనకైతే చిప్స్ రెడీ అయిపోయిందండి. చిప్స్ రెడీ అయిందని కూడా మనకి ఎలా తెలుస్తుంది అంటే ఆయిల్ అంతా బుడగలు బుడగలుగా వస్తూ ఉంటుంది కదా, అదంతా ఆగిపోతుంది అనమాట. అంటే ఆ సౌండ్ కూడా ఆగిపోతుందండి. అప్పుడు మనకి చిప్స్ రెడీ అయినట్టే. ఇంకా సౌండ్ అయితే ఇలా రావాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా చిప్స్ అయితే రెడీ అయినట్టు.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇలా ప్రెస్ చేస్తుంటే రెండుగా సౌండ్ వచ్చి మరీ విరిగిపోతున్నాయి. ఇంకా అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంకా మనం ఏం ఆలోచించక్కర్లేదండి. ఇంకా చిప్స్ అన్నీ ఒక సైడ్ వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం సాల్టు, ఇంకా అలానే కొంచెం మిర్చి పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది టేస్ట్కి తగ్గట్టు. మీకు సాల్ట్ చిప్స్ కావాలనుకుంటే సాల్ట్తోనే సరిపెట్టేసేయండి, లేదు స్పైసీ చిప్స్ కావాలనుకుంటే మిర్చి పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఎక్కువగా స్పైసీ చిప్సే తింటానండి, అందుకోసం మిర్చి పౌడర్ కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా వీటిని బాగా మిక్స్ చేయాలండి. అప్పుడే మనకి ఈ సాల్ట్ కానీ మిర్చి పౌడర్ కానీ బాగా అట్టుకుంటాయి ఆ చిప్స్కి. ఇంక నేనైతే బాగా మిక్స్ చేసుకుంటున్నానండి అన్నిటికీ పట్టేటట్లు. మనకైతే tasty and healthy home made chips అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా వీటిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని మన ఇంట్లో వాళ్ళకి పెట్టేయడమే. ఇంకా నేనైతే మా ఇంట్లో వాళ్ళకి పెట్టేశాను, నేను కూడా తిన్నానండి. టేస్ట్ అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా అలానే బేకరీలో చేసినట్టే ఉందండి. ఇంకా వీటిని బేకరీలో చేశారా లేకుంటే ఇంట్లో చేశారా అనే డౌట్ కూడా రావచ్చు, అలా ఉందన్నమాట. నేనైతే చాలా హ్యాపీ. ఫస్ట్ టైం ట్రై చేశాను, ఇంకా ఫస్ట్ టైమే సూపర్ హిట్ అయిపోయిందనమాట ఈ రెసిపీ. మీరు మాత్రం ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఇంకా అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.